గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ టు ఐడ్రీ మీడియా డయాబెటీస్ ఇది చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరినీ వేధిస్తున్న ప్రధాన సమస్య అయితే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఆహారపు ఆహారపు అలవాట్లు కానివ్వండి మరి ఏదైనా అవ్వచ్చు అసలు ఈ షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది ఒకవేళ షుగర్ వ్యాధి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మన ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి అనే విషయాలు అయితే మనతో మాట్లాడడానికి డాక్టర్ శైలేష్ శ్రీనివాస్ గారు అయితే మనతో ఉన్నారు ఆయనతో మాట్లాడతారు సార్ నమస్తే సార్ ప్రెసెంట్ జనరేషన్లో అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏసో సంబంధం అందరూ కూడా ఈ యొక్క డయాబెటీస్తో బాధపడతారు అంటే పని ఒత్తిడి కావచ్చు లేదంటే ఇంకేదైనా అవసరం వైట్ ఫుడ్స్ లాంటివి ఏమైనా అవ్వచ్చు అసలు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే బాగుంటుంది అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే షుగర్ వ్యాధిని మనం అంతం చేయచ్చండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ డ్రీమ్ ప్రేక్షకులకు నమస్కారం షుగర్ వ్యాధి కాదు డిజార్డర్ దీన్ని మొట్టమొదటిగా ప్రతి ఒక్కరు గమనించాలి వ్యాధి అని అనుకోకండి ఎవరు కూడా అయితే కరోనా తర్వాత భారతదేశంలో విస్తృతంగా ఈ యొక్క షుగర్కి సంబంధించినటువంటి డిజార్డర్ డయాబెటీస్ పేషెంట్స్ చాలా విపరీతంగా పెరిగారు దీనికి కారణం కరోనాలో మనం విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవడం కానీ అలాగే మందులు విపరీతంగా వాడడం వల్ల గాని కరోనా బారిని పడ పడడం వల్ల కానీ స్టెరాయిడ్స్ లాంటి మందులు వాడడం వల్ల గాని విపరీతంగా ఒత్తిడికి గురవ్వడం వల్ల లేకపోతే పని ఒత్తిడి నిద్రలేమి లాంటి కారణాలు ఊబకాయం సరైనటువంటి జీవన శైలి అంటే ఆహార అలవాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల ఈ డిజార్డర్ అనేది ఈ డయాబెటీస్ అనేది వస్తుంది ఈ డయాబెటీస్ నిరోధించడానికి మందులు ఒకటే మార్గం కాదు మన జీవన విధానం మార్చుకుంటున్నారు గితే సరైనటువంటి అలవాట్లు క్వాలిటీ స్లీప్ వ్యాయామం చేయడం ఆ ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహారాన్ని తగ్గించుకొని మంచి ఆహారాన్ని ప్రోటీన్ డైట్ ని ఫైబర్ డైట్ ని మనం తీసుకోవడం వల్ల ఈ డయాబెటీస్ డిజార్డర్ తగ్గించవచ్చు అనేది నా యొక్క మనవి ముఖ్యంగా డయాబెటీస్ ఉందా లేదా అనేది పక్కన పెడితే మొట్టమొదటిగా ఆహారపు అలవాట్లు లైఫ్ టైమ్ని లైఫ్ స్టైల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీకి మార్చుకోవాలి నేటి దినాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ ఎండలోకి వెళ్లకుండా లోపలే ఎయిర్ పని పనిచేయడం వల్ల కూడా శరీరానికి సరైనటువంటి వ్యాయామం లేకపోవడం వల్ల బ్రెయిన్ విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవడం వల్ల హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల మెటబాలిజం సిండ్రోమ్ లాంటి వచ్చి ఈ యొక్క డయాబెటీస్ ఊబకాయం లాంటివి వల వాటి వలన డయాబెటీస్ వస్తా ఉంది అయితే మీ అందరికీ చెప్పేది ఒకటే కరోనాలో చాలా మందికి చెప్పాం ఎటువంటి ఆహార సూత్రాలు తీసుకుంటే మంచిది అని ముఖ్యంగా తీసుకోవలసినటువంటి ఆహార సూత్రాలు ఏంటంటే నాలుగు వైట్స్ ని విషపూరితమైనటువంటి వైట్ పాయిజన్ అని అంటారనమాట అందులో పాలిష్డ్ రైస్ వైట్ షుగర్ వైట్ షాల్ట్ అలాగే ఈ లాంటి వాటిని మనం కొద్దిగా పక్కన పెట్టగలిగితే ఇదివరకు తిన్నదానికంటే తగ్గించేయగలిగితే మంచిది ఒకటి రెండు అన్నాన్ని ఇదివరకు మూడు పూటల నాలుగు పూటలు తిన్నవారు మధ్యాహ్నం ఒక్క పూటకి తీసుకురావడం మంచిది మూడు ప్రతి ఒక్కరు కూడా అన్నాన్ని తినకపోతే ఇడ్లీ తినొచ్చు అని మాట్లాడుతున్నారు ఇడ్లీ ఏంటి అన్నం ఏంటి రెండు ఒకటే కదా పిండి పదార్థాలను కార్బోహైడ్రేట్స్ని మనం వీలైనంత వరకు తగ్గించాలి మార్కెట్లో దొరికే అన్ని కూరగాయలను కూడా తినవచ్చండి ఈవెన్ చిలకడ దుంపల గురించి ఒక టాపిక్ వచ్చింది ఇంతకుముందు చిలకడదుంపలు తినకూడదని ఈజీగా నెలలో నాలుగు సార్లు చిలకడదుంపలు దుంపలు తిన్నా పర్వాలేదు ఉడకబెట్టుకొని చక్కగా తినండి అది కూడా ఏదైనా ఒకవేళ కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థం తినాల్సి వస్తే పగలు మాత్రమే తినండి రాత్రులు తినొద్దనేది నా యొక్క మనవి మార్కెట్లో దొరికే ఆకుకూరలు అన్నీ కూడా సలాడ్ లాగా చేసుకొని తినడం కిచిడీలాగా చేసుకొని తినడం చాలా మంచిది బోర్ కొట్టకుండా రోజు చపాతి చుక్కా రోటీ కాకుండా రోజుకొక మంచిదాన్ని మారుస్తూ మంచి ఆహార పదార్థాలను ప్రోటీన్ డైట్ని తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా తేలికగా చవకగా దొరికే ప్రోటీన్ మంచి ప్రోటీన్ ఇచ్చే ఆహారం ఏదైనా ఉందంటే అది గుడ్డు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పొద్దున్న విధిగా మంచినీళ్ళు ఒక లీటర్ తాగిన తర్వాత వ్యాయామం చేసిన తర్వాత రెండు గుడ్లను ప్రతి ఒక్కరు తినండి అదే బ్రేక్ఫాస్ట్ కింద సరిపెట్టుకొని మధ్యాహ్నం వరకు దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగితే డయాబెటీస్ మీరు మందులు వాడకుండానే ధనంతట అధిక కింద తగ్గిపోతుంది అంతేకాకుండా ఆకుకూరలు కూరగాయలు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ని బాగా జ్యూస్ లాగా చేసుకొని సూప్స్ లాగా చేసుకొని జ్యూసెస్ లాగా చేసుకొని తాగొచ్చు ప్రతి ఒక్కరికి తెలియచేసే మరొక మనం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వ్యాయామం అయిన తర్వాత అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో అనుకోండి ఒక నాలుగు గ్లాసులు జ్యూస్ వచ్చేటట్టుగా ఒక బూడిద గుమ్మడికాయ ఒక ముక్క ఆనపకాయ అలాగే క్యారెట్ బీట్రూట్ లాంటివి జ్యూస్ లాగా చేసుకొని నాలుగు గ్లాసులు ఇంట్లో వారు నలుగురు తాగగలిగితే డయాబెటీస్ మందులు వాడకుండానే తగ్గిపోతుంది అలాగే మీ దైనందినటువంటి జీవితంలో ఖచ్చితంగా క్వాలిటీ స్లీప్ మాత్రం నిద్ర మాత్రం కంపల్సరీ ఒక మాట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను డయాబెటీస్ ఉన్నవారు ప్రతి ఒక్కరు గమనించండి మీరు ఆ రోజు రాత్రి నిద్రపోకుండా షుగర్ చెక్ చేయండి అది వందల మీదకి వెళ్ళిపోద్ది సరైన నిద్రపోండి మీరు ఏ టాబ్లెట్ వాడకుండానే డయాబెటీస్ కిందకు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతమైనటువంటి ఆహారాన్ని వ్యాయామాన్ని క్వాలిటీ స్లీప్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయగలిగితే మందులు లేకుండానే డయాబెటీస్ని మనం తగ్గించుకోవచ్చు ఒకవేళ రెసిస్టెన్స్ డయాబెటీస్ లాంటివి టైప్ టూ డయాబెటీస్ లాంటివి ఉన్నవారు ఖచ్చితంగా ఆయా మందులను వాడుతూ తగు సూత్రాలను కొనుక్కోగలుగుతూ తరచుగా మీరు మంచి లైఫ్ స్టైల్ మీరు కానీ అలవాటు చేసుకోగలిగితే రాను రాను మీ దగ్గర ఉన్నటువంటి టాబ్లెట్లు సంఖ్య తగ్గిపోయి నెమ్మదిగా మీకున్నటువంటి ఈ యొక్క డయాబెటీస్ తగ్గిపోతుంది మీరు ఆరోగ్య సూత్రాలు ఈ ఆరోగ్య సూత్రాలు పాటిస్తే సరిపోతుంది మరొక విషయం ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతున్నారో వారు పది శాతం మీ బరువులోంచి అంట ఉదాహరణకు మీ యొక్క డెబ్బై కేజీలు బరువు ఉంటే ఏడు కేజీలు మీరు తగ్గగలిగితే మీరు ఏ మందులు వాడకుండానే డయాబెటీస్ మీ కంట్రోల్లోకి వస్తుంది ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండవలసింది మనం చేస్తా ఉన్నాం ప్రెజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా బిజీ బిజీ లైఫ్ సార్ సో మీరు చెప్పినట్టు ఇంట్లో వండుకోవాలి తినకపోయినా అవుట్ సైడ్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్కి ఎక్కువగా అలవాటు పడుతుంటారు వాళ్ళ దగ్గర పెద్ద పెద్దవాళ్ళ దగ్గర సో ఇలా అవుట్ సైడ్ ఫుడ్స్ తిన్నవాళ్ళు ఏమైనా డయాబెటీస్ లాంటిది వచ్చే అవకాశం ఉంటుందా సార్ ఎస్ నేనేమంటున్నానంటే బయట వ్యాపారాలు చేసుకునే వారిని తప్పు పట్టాలని నేను మాట్లాడటం లేదు కోవిడ్ తర్వాత ఆరోగ్య సూత్రాలు అనేకంటే బయట భోజనాన్ని బయట ఫాస్ట్ ఫుడ్స్ బయట రెస్టారెంట్స్లో భోజనం చేయడం అనేది ఫ్యామిలీస్ ఎందుకు అలవాటు చేసుకున్నారు అది ఫ్యామిలీలో బిజీ లైఫ్ కావచ్చు వండలేనటువంటి పరిస్థితులు కావచ్చు భార్య భర్తలు ఇద్దరు పనికి వెళ్ళడం ఇంట్లో వాళ్ళందరూ ఉద్యోగానికి వెళ్ళడం వల్ల కావచ్చు నేనేమంటున్నానంటే వీలైనంత వరకు బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్ని ప్రాసెస్డ్ ఫుడ్ని మనం అవాయిడ్ చేయడం మంచిది లైక్ ఈ పానీపూరీలు ఈ పకోడీ లాంటివి ఈ యొక్క ఏవైతే ఈ పిజ్జా ఈ నూడిల్స్ లాంటివి ఈ బ్రెడ్తో తయారు చేసే ప్రాసెస్డ్ ఫుడ్ ఈ డైరీ ప్రొడక్ట్స్ ఈ బేకరీ ప్రొడక్ట్స్ని మిల్క్ ప్రొడక్ట్స్ని కూడా బయట నుంచి తీసుకోకపోవడం మంచిది కేక్స్ లాంటివి ఇవన్నీ కూడా అత్యంత ప్రమాదకరం కేఎఫ్సి కూడా ప్రమాదకరమే అంటున్నాను సారీ నన్ను క్షమించాలి అప్పుడప్పుడు తినడం తప్పులేదు కానీ రెగ్యులర్గా అవి తీసుకోవడం వల్ల మీకు ఎంతో కొంత ఆయిల్ సంబంధించినటువంటి సమస్యలు మీకు వస్తాయి ఎందుకంటే వారు ఆయిల్లో ఎప్పటికప్పుడు మార్చరు కదా వారు వ్యాపారం చేసుకుంటారు దాంట్లోనే పదే పదే దాన్ని ఉడికించడం వేపడం లాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఆయిల్ మరిగి మరిగి మీకు ప్రాణాంతకంగా ఉంటుంది అంతేకాకుండా అధిక టేస్ట్ గురించి కొన్ని కెమికల్స్ని కొన్ని కలర్ యాడెడ్ కలర్స్ని అంతేకాకుండా ఈ టేస్టింగ్ సాల్ట్స్ లాంటివి యాడ్ చేస్తారు కాబట్టి వాటి వలన ఎస్ ఊబకాయం వస్తుంది పొట్ట పెరుగుతుంది మలబద్ధకం వస్తుంది ఆరోగ్య సమస్యలు వస్తాయి హార్మోనల్ బ్యాలెన్స్ వస్తాయి ఇవన్నీ దేనికి కారణం తెలుసా డయాబెటీస్ని పెరిగించడానికి కారణమవుతాయి కాబట్టి బయట దొరికే భోజనాలని వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది ఒకవేళ బయట తినాల్సి వస్తే ప్రాసెస్డ్ ఫుడ్ కాకుండా ఆరోగ్యవంతంగా మీ ఎదురుగా ఉండినటువంటి ఆరోగ్యవంతమైనటువంటి ఆయిల్ తక్కువ ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోగలిగితే మంచిది థ్యాంక్ యూ Please subscribe, to please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos subscribe to iDream. Please like share and subscribe to the channel. Congratulations iDream subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media iDream ki iDream team andar ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నాకు నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్